నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ అండి.
ఉమ్, ఏం చేస్తుంటారన్న?
నేను కూలి పనికి వెళ్తాను.
ఉమ్, ఏ ఏరియా అన్న మీది, ఎక్కడ ఉంటారు?
ప్రస్తుతానికి మన టిడ్కో ఉంటున్నాను.
ఉమ్,
ఇక్కడ మాకు సమస్య చాలా ఉంది.
ఉమ్, చెప్పండి అన్న.
మేము ఎక్కడికైనా పనులు పోవాలంటే బస్సు సౌకర్యం లేదు, కంపెనీలు లేవు. మేము పనికి వెళ్ళాలంటే మేము దూరం నడుచుకుంటూ వెళ్ళాలి.
అవును.
సిఆర్డీ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి, మందడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి.
ఉమ్,
సిఆర్డీ కూడా ఎందుకంటే బస్సులు కూడా రావు.
అవును.
మందడ వెళ్ళి బస్సులు ఎక్కి ఏదన్నా కూలి పని పనులకి వెళ్తాము. ఇక ప్రస్తుతానికి ఇక్కడ బస్సు అనే సౌకర్యం లేదు.
లేదు.
టిడ్కో ఇళ్ళకి ఏదైనా పనులకు వెళ్ళాలంటే లోన్లు లోన్లు వచ్చే వాళ్ళకి ఇక్కడ కంపెనీ లేదు, ఉపాధి లేదు.
ఉమ్,
గతంలో జగన్ ప్రభుత్వంలో మాకు ఏమీ ఇక్కడ ఏం చేయలే గతంలో జగన్ ప్రభుత్వం.
అవును. ఉమ్,
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన జగన్ అన్నగా ఇది మన చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ అన్న వచ్చారు కాబట్టి మాకు ఏదైనా ఇక్కడ న్యాయం చేయండి.
చంద్రబాబు. ఉమ్,
టిడ్కోలకు లోన్లు కట్టాలంటున్నారు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అవును. ఉమ్,
దయచేసి ఇది ఏదైనా తీసే విధంగానే చేయండి.
ఉమ్,
ఎందుకంటే మాకు ఉపాధి లేదు, బస్సులు లేవు, ఇక్కడ కంపెనీలు లేవు, ఏంది లోన్లు కూడా కట్టమంటున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఏదో ఒకటి మాకు న్యాయం చేయండి.
ఉమ్.
ఇది మాకు జరగాల్సిన, చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఏ- ఏ- ఏం చెప్తున్నారన్న అసలు మీకు బ్యాంక్ ఎంప్లాయీస్ వచ్చి లోన్లు అడుగుతా ఉన్నప్పుడు మీకు ఏం సమాధానం చెప్తున్నారు?
ఆ రోడ్డు
అసలు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు వాళ్ళు?
కట్టాల్సిందే, ఏదైనా ఉంటే మీరు పైన ప్రభుత్వంతో మాట్లాడుకోండి, సిఆర్డీలతో మాట్లాడుకోండి, వాళ్ళు ఏం చెప్తే అట్నే ఫాలో అవ్వాలంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఏంది వాళ్ళు మరి వాళ్ళేమో కట్టాల్సిందే అంటున్నారు. మరి మేము అడుగుతున్నాము, సిఆర్డీలను అడుగుతున్నామో, బ్యాంకులో ఒత్తిడి చేస్తుంటేనేమో ఏంది వాళ్ళేమో బాగా ఒత్తిడి చేస్తున్నారు.
అవును.
సిఆర్డీలు ఏమో మరి ఏం మాట్లాడట్లేదు.
ఉమ్,
మరి న్యాయం చేస్తానని అంటున్నారు. మరి మన జగన్ అన్న వచ్చారు, చంద్రబాబు వచ్చారు కాబట్టి ఏదన్నా న్యాయం చేపిస్తాం అని అంటున్నారు సిఆర్డీ వాళ్ళు.
ఉమ్. అన్న ఇక్కడ మీరు ఏ ఫ్లాట్లో ఉంటున్నారు? అసలు మిమ్మల్ని ఎంత కట్టమని అడుగుతున్నారు?
నెలకు వచ్చేసి మూడున్నర కట్టమంటున్నారు నెల నెలకి.
ఉమ్,
అది గట్టిగా ఏడు సంవత్సరాల దాకా అంట.
ఉమ్,
ఏడు సంవత్సరాలు అంటే ఇక ఉండాలో పోవాలో అర్థం కావట్లే. ఏంది ఏడు సంవత్సరాలు అంటే మాటల.
ఉమ్,
మళ్ళీ పిల్లలకి పెళ్ళిళ్ళు ఏం చేయాలి, పెద్ద వయసుకు వెళ్ళే వాళ్ళకి హాస్పిటల్కి ఏం తీసుకెళ్ళాలి, మేము బండ్లకి వెళ్ళే వాళ్ళకి మేము వెళ్తే మాకేంటి ఏంది మరి కుటుంబాన్ని జరగడం చాలా కష్టం అవుతుంది.
ఉమ్. అవును.
మరి దయచేసి మీరు మన చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు మాకు టిడ్కో ఇల్లు, మందనం టిడ్కో ఇల్లు కానీ ఏదైనా న్యాయం కానీ సహాయం చేయండి, న్యాయమే చేయండి.
Right, thank you.
ఎందుకంటే మీరు గతంలో గతంలో ప్రభుత్వం చేయలే, జగన్ ప్రభుత్వంలో మాకు న్యాయం చేయలే.
ఉమ్.
మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేయండి. చాలా ఇబ్బందికరంగా ఉందండి టిడ్కోలో. ఒకసారి ఆ రోడ్డు కూడా చూపిస్తారు, చూపించండి, చూపిద్దాం పండి, చూపిద్దాం పండి, చూద్దాం.
చూపిస్తాను. ఉమ్. రైట్ అన్న, చూపిస్తాను చూపిస్తాను.
అదే రోడ్డు కూడా చాలా విధంగా ఉంది. రోడ్లు ఏంది సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉందండి.
చూపిస్తాను. ఓకే అన్న.
దయచేసి మీరు మా గురించి టిడ్కోల గురించి న్యాయం చేస్తే మేము కొద్ది గొప్ప మేము మీకు కృతజ్ఞతలు రుణపడి ఉంటామండి.
రైట్ అన్న.